హలో, హాయ్, నమస్తే. Welcome to CRTV signature of Chiranjeevi. Present మనం Pochampally and Valigonda block president, Congress పార్టీలోనే భువనగిరి నియోజకవర్గంలో ఫైర్ అనే పదానికి అంబాసిడర్ అయినటువంటి తడక వెంకటేష్ గారితో ఉన్నాం మనం.
వీరాది వీరుడు అతడు విజయానికి.
జనరల్గా భువనగిరి కాన్స్టిట్యున్సీలో తడక వెంకటేష్ అనే పేరు వింటేనే ఒక ఫైర్ అనే ఒక పదం గుర్తుకొస్తుంది. మనం మీరు కాంగ్రెస్ పార్టీలో అంటే ఫస్ట్ టైం మీరు ఏ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టారు?
గోడల మీద రాతలు రాసే కాలం నుంచి.
మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాటర్ సప్లై సరిగా లేదని ఉద్యమాలు చేసారు కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడిచింది, మరి ఇప్పటికీ కూడా సంపూర్ణంగా వాటర్ ఎందుకు అందించలేకపోతున్నారు? హలో, హాయ్, నమస్తే. Welcome to CRTV signature of Chiranjeevi. Present మనం Pochampally and Valigonda block president, Congress పార్టీలోనే భువనగిరి నియోజకవర్గంలో ఫైర్ అనే పదానికి అంబాసిడర్ అయినటువంటి తడక వెంకటేష్ గారితో ఉన్నాం మనం. నమస్తే అన్న.
నమస్తే.
రైట్. సో అన్న, జనరల్గా భువనగిరి కాన్స్టిట్యున్సీలో తడక వెంకటేష్ అనే పేరు వింటేనే ఒక ఫైర్ అనే ఒక పదం గుర్తుకొస్తుంది. అంటే భువనగిరిలో కావచ్చు, వలిగొండలో కావచ్చు, పోచంపల్లి కావచ్చు, బీబీనగర్ కావచ్చు. సో ముఖ్యంగా అంటే మిమ్మల్ని నేను ఎంచుకోవడానికి రీజన్ ఏంటి అంటే, మీరు ఇచ్చిన కొన్ని స్పీచ్ల వల్ల చాలామంది కార్యకర్తలు, చాలామంది గ్రామ శాఖ అధ్యక్షులు, అంటే నియోజకవర్గం మొత్తంలో కూడా నాకు చాలా ఫోన్లు వచ్చినాయి నాకు, అన్న మేము కలవాలి, అన్నతో మాట్లాడాలని చెప్పేసి. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి మాట ఎవరైతే గ్రామ శాఖ అధ్యక్షులు ఉన్నారో, పార్టీ కోసం ఎవరైతే బాగా తప్పించారో, కష్టపడ్డారో, ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రానికి భువనగిరి నియోజకవర్గంలో 40 సంవత్సరాల చరిత్రను తిరగరావడానికి ఎవరైతే కీలక పాత్ర పోషించారో వాళ్ళందరూ కూడా మీ మాటలు విన్న తర్వాత, మీ స్పీచ్ విన్న తర్వాత ఫిదా అయ్యారు. సో ఆ పర్పస్లోనే మిమ్మల్ని ఎత్తుకుని రావడం జరిగిందన్న. So thank you అన్న.
Thank you.
అండ్ వన్ మోర్ థింగ్ అన్న, తడక వెంకటేష్ అంటే భువనగిరి నియోజకవర్గంలో ముక్కు సూటి మనిషి, ఏదున్నా కుండలు బద్దలు కొట్టి మాట్లాడతాడు ఒక టాక్ ఉంది. ఈ interview అయిపోయేంత వరకు కూడా మేము అదే చూడాలనుకుంటున్నాం. ఇస్తారు కదన్న?
తప్పకుండా.
అదే విధంగా మాట్లాడితే సంతోషం. రైట్, thank you అన్న. సో అన్న, పోచంపల్లి మండలంలో అంటే ఒక బాగా అట్టడుగు వర్గం నుంచి వచ్చి, పోచంపల్లి మండలంలో ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి, అంటే మీరు జనరల్గా అంటే ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, మధ్యలో ఏమన్నా జాయిన్ అయ్యారా?
ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా నేను. రాజకీయాల్లోకి రావడంతో పాటు కార్యకర్తగా పనిచేయడంతో పాటు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా నేను. ఏ ఇతర పార్టీలలో లేను.
అంటే ఏ ఇయర్లోనే జనరల్గా మీకు పొలిటికల్ కెరియర్ ఎప్పుడు స్టార్ట్ అయింది కాంగ్రెస్ పార్టీలో?
కార్యకర్తగా నేను అరౌండ్ 1983 నుంచి పనిచేస్తున్నప్పుడు కూడా ఈ రాజకీయాలలో మాత్రం వార్డు మెంబర్గా పోటీ చేయడం జరిగింది. 1995లో వార్డు మెంబర్గా గెలుస్తూనే ఉప సర్పంచ్ అవడం జరిగింది. అంటే 1995 అని చెప్పొచ్చు.
1985, 95, ఓకే.
95, 1995లో ఉప సర్పంచ్గా ప్రారంభమైంది.
సో ఆ టైంలో బీజేపీ పార్టీ ఉంది కదా, BJP party, Congress party, TDP party అన్నీ ఉన్నాయి కదా.
టీడీపీ ఉంది, బీజేపీ ఉంది, కమ్యూనిస్టులు ఉన్నారు, కాంగ్రెస్ ఉంది.
సో అన్ని పార్టీలు ఉన్నాక మీరు స్పెషల్గా కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపడానికి ప్రధాన కారణాలు ఏమైనా ఉన్నాయా?
అంటే మాకు ముందున్న ఎవరైతే గురువు ఉన్నారో గునిగంటి సుదర్శన్ అని, వారి గురువు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండే. సో అట్లనే మాకు నేతాజీ యువజన సమాఖ్య ఆయన ప్రెసిడెంట్ ఉండే. సో ఆయనతో పాటు మేము ఉండేది. ఆయన అదే పార్టీలో ఉండు, మాకు అదే అలవాటు అయింది. మా ఫాదర్ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి అట్లా నాకు దాని మీద అభిమానం ఎక్కువై.
అన్న, మీ ఫాదర్ ఆర్మీ అని విన్నాం మేము, జవాన్.
మా ఫాదర్ ముందు ఆర్మీలో కొంతకాలం పనిచేసిండ్రు. ఆర్మీలో డ్రైవర్గా పనిచేసేది. ఆ తర్వాత ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేసారు. దాంతోపాటు అంతకంటే ముందు మా వీవర్ సొసైటీ ప్రెసిడెంట్ కూడా పనిచేసింది వాళ్ళు.
అన్న, మీరు కాంగ్రెస్ పార్టీలో అంటే ఫస్ట్ టైం మీరు ఏ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టారు? అంటే మీకు ఊహ తెలిసిన తర్వాత, పార్టీ పైన అవగాహన వచ్చిన తర్వాత ఎలాంటి యాక్టివిటీస్లో ఫస్ట్ పార్టిసిపేట్ చేశారు?
గోడల మీద రాతలు రాసే కాలం నుంచి, అంటే 1983లో కొమ్మిడి నరసింహారెడ్డి గారు పోటీ చేసిర్రు.
ఓకే ఓకే.
అప్పుడు తెలుగుదేశం ఫస్ట్ వచ్చినుండే. అప్పటి నుంచి గోడల మీద రాస్తూ కార్యకర్తగా పనిచేయడం మొదలుపెట్టాను 83.
1983 నుంచి అప్పుడు టీడీపీ పార్టీ వచ్చింది.
అవును, జస్ట్ 18 years age నాది అప్పటి నుంచి.
ఎస్, ఓకే. సో అంటే ఇప్పుడు టీడీపీ హవా బాగా నడుస్తుంది ఆ టైంలో, చాలా బలంగా ఉంది అప్పుడు టీడీపీ పార్టీ.
అవును
ఆ తర్వాత కంటిన్యూగా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు మీరు.
అవును.
మరి ఆ పీరియడ్లో నాకు తెలిసి బలమైన టీడీపీ పార్టీ ఉన్నప్పటికీ మీ ఈ యాక్టివిటీస్ వస్తుంటే మీకు ఏం అక్కడి నుంచి ఏం ప్రెజర్ ఏం రాలేదా?
ప్రెషర్ ఉన్నాయి, వాళ్ళు ఒత్తిడి చేసేది, కొంచెం మమ్మల్ని దూరంగా పెట్టేవాళ్ళు. అంటే ఇప్పట్లాగా ఏదో కక్ష సాధింపులు అప్పుడు ఏమి ఉండకపోయేది.
లేదు.
కొంచెం ఒత్తిడి, వాళ్ళ పని వాళ్ళు చేసుకునేది, మమ్మల్ని దగ్గర రాని. సో మేము కొంచెం దూరంగానే ఉండేది అనుకోరాదు, మా పని మేము చేసుకునేది. కాకపోతే నేతాజీ యువజన సమాఖ్యలు ఉండడం వల్ల ఆ యూత్ క్లబ్ నుంచి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలనే మెజారిటీ పీపుల్ పనిచేసేది కదా. అందుకోసం నేను వాళ్ళతో స్నేహం ముఖ్యం, ఆ ద్వారా కాంగ్రెస్ పార్టీకి దగ్గర అవడం జరిగింది. మా ఫాదర్ కూడా కాంగ్రెస్లో ఉన్నాడు కనుక ఇంకా నేను అలా కంటిన్యూ జరిగిపోయాను.
కాంగ్రెస్ పార్టీలో మొట్టమొదటిసారిగా మీకు దక్కిన పదవి ఏంది? అంటే ఏ పదవితో మీరు కెరీర్ స్టార్ట్ చేశారు పొలిటికల్గా?
నేను పార్టీ పదవులు అనుభవించకముందే, పార్టీ పదవులు ఏది తీసుకోకముందే నేను ఉప సర్పంచ్ అయినా 1995లో.
ఓకే.
అదే బేస్ చేసుకొని మళ్ళీ 2001లో నేను సర్పంచ్గా పోటీ చేసిన. అప్పుడు టీడీపీ బలంగా ఉంది. టీడీపీ అండ్ బీజేపీ అలయన్స్లో నేను కాంగ్రెస్ తరఫున నిలబడ్డా. కాంగ్రెస్లో గ్రూపులు ఉండి ఇంకొకతను కూడా నిలబడడం వల్ల ఓడిపోవడం జరిగింది.
పోచంపల్లి సరౌండింగ్లో అంటే పోచంపల్లి వరకు నేను బయట ఉన్న టాక్ ఏంటంటే, ఏ ప్రభుత్వ పాఠశాల అయినా సరే, ఏ పేదవాళ్ళ ఇంట్లో అంటే వివాహాలు జరిగినా సరే, ఎవరైనా మృతి చెందితే కనుక ఫస్ట్ ఫోన్ చేసేది తడక వెంకటేష్ గారికి అంట. వాస్తవమేనది?
సరే అట్లా అనను, కానీ నాకైతే ఫోన్ వస్తుంది, ఫోన్ అయితే వస్తుంది. సరే నాకు తోచింది, నాతో అయ్యింది, నేను వారికి సహాయం చేయడానికి ముందుంటాను.
అంటే ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారన్న? ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేదింటి ఇంట్లో పెళ్లి జరుగుతుంది, వాళ్ళు ఆర్థికంగా బలంగా లేరు, అట్లాంటి అంటే ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారు వాళ్ళకి? మీరు
మోరల్ సపోర్ట్తో పాటు కొంత ఆర్థికపరమైనది నాకు తెలిసిన స్నేహితుల ద్వారా కూడా చేయడానికి ప్రయత్నం చేస్తా.
తోచిన ఆర్థిక సహాయం చేస్తారు.
ముఖ్యంగా ఏంటంటే కొంచెం చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఫోన్ చేస్తుంటారు, దహన సంస్కారాలకి పైసలు లేవంటారు, హాస్పిటల్లో ఉంటే ఇబ్బంది ఉందన్న ఏమన్నా చూడు అంటారు. సరే మనతోటి అయ్యింది, లక్షలకు లక్షలు అయితే ఇవ్వలేము, మనతో అయ్యింది కొంత ఇస్తూ మా స్నేహితులను కూడా ప్రోత్సహిస్తాను.
ముఖ్యంగా మీరు అంటే ప్రభుత్వ పాఠశాలలకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారట. అంటే వాష్రూమ్ సరిగా లేకున్నా, ఫెసిలిటీస్ సరిగా లేకున్నా కానీ ఖచ్చితంగా మీరు ముందు నడిచి ఆ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించిన వార్త వచ్చింది నాకు. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాల పైన మీరు ఎక్కువ ఎందుకు కాన్సన్ట్రేషన్ చేస్తారు?
నేను అనేది ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో నేను చదివిన కంప్లీట్గా, డిగ్రీ వరకు కూడా దాదాపు గవర్నమెంట్ కాలేజీ అనుకోవచ్చు. అయితే అక్కడ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, కంప్లీట్గా అన్ని సబ్జెక్ట్కి టీచర్స్ ఉంటారు, క్వాలిఫైడ్ ఉంటారు.
ఓకే.
కాకపోతే మన పేరెంట్స్కి కొంతమంది ఏంటంటే అక్కడ మంచిగా చెప్పరేమో, ప్రైవేట్లోనే మంచిగా చెప్తారేమో అనే మోజులో అందరూ ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తారు. తద్వారా పాపం పొద్దున పోయి సాయంత్రం 500 తీసుకొని వస్తారు. ఆ డబ్బులు వేస్ట్ చేయొద్దు, ప్రభుత్వ పాఠశాలలో క్వాలిఫైడ్ ఉంటారు, మీరు ప్రభుత్వ పాఠశాలకు పంపండి. అక్కడ ఏమి ఇబ్బందులు ఉన్నా సరే వాటిని మనం రెక్టిఫై చేసుకునే ఛాన్సెస్ ఉంటాయని ఎక్కువ ప్రేమ స్కూల్ కాంప్లెక్స్ మీద ఉంటుంది మాకు.
ఓకే. అంటే వాష్రూమ్ కూడా కట్టించినట్టు రీసెంట్గా కొన్ని స్కూళ్ళల్లో. అంటే మా విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో, మహిళా విద్యార్థులు అంటే గర్ల్స్ విద్యార్థి ఎవరైతే ఉన్నారో ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే మీరే ఇన్వాల్వ్ అయ్యి కొన్ని స్కూళ్ళల్లో బాత్రూమ్స్ కట్టించడము, పుస్తకాలు డిస్ట్రిబ్యూట్ చేయడము ఇలాంటివి కూడా చేసినట్టు ఈ మధ్యన.
అయితే నేనే చేయడం కాకుండా నా స్నేహితులు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా కూడా ప్రోత్సహించి వాళ్ళతో పాటు పనులు చేయించేది. ఏదున్నా డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులతోటే చేపించినాము. కాకపోతే రాజశేఖర రెడ్డి టర్మ్లో ఫస్ట్ నుంచి 12th class వరకు ఒకే కాంప్లెక్స్ ఉండాలి అనేది ఒక కాన్సెప్ట్ ఉండే వాళ్ళ గవర్నమెంట్లో.
ఓకే.
అప్పుడు మా మిస్సెస్ సర్పంచ్ ఉండే ఇక్కడ, కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్గా అన్ని క్లాసులకు సరిపడా తరగతి గదుల్ని నిర్మించడం జరిగింది.
ఓకే.
అదే కాంప్లెక్స్లో జూనియర్ కాలేజీ కూడా శాంక్షన్ చేపించుకొచ్చి దాని బిల్డింగ్ కూడా కట్టించి అది నడవడానికి చాలా విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. ఏ లోటుపాట్లు ఇప్పటికీ కూడా పదవి ఉన్నా లేకపోయినా స్కూల్ అన్నా స్కూల్ కాంప్లెక్స్ అన్నా చాలా అమితమైన ప్రేమ. అక్కడ సమస్య ఉంటే టీచర్స్ కానీ హెడ్ మాస్టర్స్ కానీ నా దృష్టికి తీసుకొస్తారు. పదవి లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తానికి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతాను.
సో రైట్ అన్న, ఇప్పుడు పాలిటిక్స్కి వస్తే, రాజకీయ సంబంధించినటువంటి విషయాలకు వస్తే, గతంలో అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇక్కడ స్థానికంగా పైలా శేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ హయాంలో, మీ నాయకత్వంలో కావచ్చు, అప్పుడు డిసిసి అధ్యక్షులు అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో కావచ్చు, పోచంపల్లిలో తాగునీటి సమస్య విపరీతంగా ఉండేది. ఆ తాగునీటి సమస్య గురించి ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు మీరు, అవునా కదా? మీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. సో అప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ ఉద్యమం తీసుకొచ్చారు. ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నారు కదా, మరి పోచంపల్లిలో టౌన్లో కావచ్చు, రూరల్ ఏరియాస్లో కావచ్చు, తాగునీటి సమస్య లేనట్టేనా?
తాగునీటి సమస్య మేము ఉద్యమం ఎందుకు మొదలుపెట్టినామంటే, Krishna water pipe line Congress government ఉన్నప్పుడే పైప్ లైన్ వేయించడం జరిగింది. అప్పుడు మేము సర్పంచ్గానే, మా మిస్సెస్ సర్పంచ్గా ఉంది, జానారెడ్డి మినిస్టర్ ఉండే. Pipe line Krishna water pipe line ఇక్కడికి తీసుకొచ్చి సంపులో నీళ్లు పడేంత వరకు కూడా అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పనిచేసింది. దాదాపు అప్పుడు 30 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి పైప్ లైన్ వేయించినాము, తీసుకొచ్చి సంపులో పోచంపల్లి సాయినగర్లో వేసినాం. తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయింది. చేంజ్ అయిన తర్వాత వాళ్ళు మిషన్ భగీరథ అన్నారు, ఇంటింటికి నల్లా కనెక్షన్లు అన్నారు.
అలా.
అప్పటికే ఇంటింటికి నల్లా కనెక్షన్ ఉంది, కొత్తగా ఇచ్చేది ఏమీ అవసరం లేకుండే. సరే వీళ్ళు ఇంటింటికి ఇస్తా అంటే మరి కృష్ణా వాటర్ ఇచ్చి ఇంటింటికి నీళ్ళు ఇస్తారనేది మేము భావించాం. కానీ పాత పైప్ లైన్లలోనే అదే కృష్ణా వాటర్ పైప్ లైన్లలో కొంతమేర ఒక 20% 30% వాటర్ మాత్రమే రావడం జరిగింది. అది ఇదివరకు ఉన్న బోర్ నీళ్ళలోనే కలిపి డిస్ట్రిబ్యూషన్ చేసింది. సో అది కాదు కదా మనం కోరింది. తాగడానికి సపరేట్గా మాకు ఇంటికి 20 ఇస్తావా, 40 ఇస్తావా, 50 లీటర్లు ఇస్తావా, 100 లీటర్లు ఇస్తావా, ఇవ్వండి మాకు అది ప్రత్యేకంగా. ఎందుకంటే ఇక్కడ చాలా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఈ నీళ్లు తాగి ఆ ఫ్లోరోసిస్ ఉండడం కాదు, కిడ్నీ వ్యాధులు వస్తున్నాయి, హార్ట్ ఖరాబ్ అవుతుంది, క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి.
ఫ్లోరోసిస్. అవును.
ఈ మున్సిపల్ సప్లై చేసే వాటరు చెరువులో ఉంటాయి బోర్లు, అవి చెరువు అంతా ఏంటిది మూసి కాలుష్యమే కదా.
మూసి వాటర్. అవును
ఆ వచ్చే నీళ్లు కూడా నల్లగా ఉంటాయి.
అవును.
కొందరికి తెలియక తప్పని పరిస్థితులలో వాడేస్తాం మనం, ఎంత వద్దనుకున్నా కూడా నోట్లోకి ఒక గ్లాస్ అన్నీ వెళ్ళిపోతుంది. అది గ్రహించే అప్పుడు మనం ఏం చేసినాం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక్కొక్క వార్డుకి వాటర్ ఫిల్టర్ పెట్టించినాం. పెట్టించిన తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చింది, టీఆర్ఎస్ గవర్నమెంట్.
మనం ఏమన్నాం, నువ్వు ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తా అంటున్నావు, మషిన్ భగీరథ అంటున్నావు, భగీరథుడు వచ్చిండని మీరు అంటారు, మాకు నీళ్ళు ఇవ్వండి అని అన్నాం. ఇవ్వలేదు, కొంతకాలం వెయిట్ చేసినాం. ఆ వచ్చే పైప్ లైన్లలో ఏదైతే కృష్ణా వాటర్ ఉందో కొయ్యలగూడెం నుంచి వస్తాయి, అవి కూడా మధ్యాహ్నే కంపెనీలలో దోచేస్తారు.
ఓకే.
ఇక వచ్చిన కొన్ని నీళ్ళు ఆ మున్సిపల్ వాటర్ తోటి కలిపి ఇస్తారు. అందుకోసం మేము 1-2 సార్లు అడిగిన తర్వాత తప్పని పరిస్థితులలో ఆ రోజు పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. అదే గవర్నమెంట్ లెవెల్లో కూడా అందరికీ తెలిసింది. పార్టీ పరంగా ధర్నా చేయడం జరిగింది. అప్పుడు అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా వచ్చినప్పుడు ఆ ధర్నాకి.
నా క్వశ్చన్ ఏంటంటే అన్న, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాటర్ సప్లై సరిగా లేదని ఉద్యమాలు చేసారు కదా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడిచింది, మరి ఇప్పటికీ కూడా సంపూర్ణంగా వాటర్ ఎందుకు అందించలేకపోతారు?
ఇప్పటికి కూడా మేము అదే ఇష్యూ మీద ఎమ్మెల్యే గారికి పదే పదే దృష్టికి తీసుకురావడం జరిగింది. వారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధతోటి అధికారులను పిలిచి మాట్లాడడం జరుగుతుంది తరచుగా. కాకపోతే మనకేంటంటే కృష్ణా వాటర్ ఇటువైపు నుంచి కొయ్యలగూడెం వైపు నుంచి, లింగోటం కొయ్యలగూడెం వైపు నుంచి వస్తుంది, కొన్ని గ్రామాలు కవర్ చేస్తుంది. అది పోచంపల్లికి వచ్చేసరికి వాటర్ అంత సఫిషియెంట్గా రావట్లేదు. ఇటువైపు వస్తే రకాల గోదావరి మనకు అది మనకి west side, east side నుంచి ఇది వస్తుంది, వెస్ట్ సైడ్ నుంచి ఏమో మనకు గోదావరి వస్తుంది.
అవును, west side గోదావరి వస్తుంది.
అది కూడా కొన్ని గ్రామాలు టచ్ చేస్తూ మా బార్డర్స్ ఉన్నటువంటి కొన్ని ఇండ్లకు మాత్రం సప్లై అయ్యింది. అంటే అటు నుంచి సప్లై కరెక్ట్ సఫిషియెంట్గా రావట్లేదు, ఇటు నుంచి రావట్లేదు. సో భువనగిరి నుంచి ఏదైతే ఉందో కొండపోచమ్మ దగ్గర కెపాసిటీ పెంచి ఆ నీళ్లు తీసుకొచ్చి గోదావరి నీళ్లు ఇక్కడికి ఇవ్వాలనేది ఎమ్మెల్యే గారి సంకల్పం. ఇటువైపు కొయ్యలగూడెం లింగోటం దగ్గర మోటార్లను, పెద్ద మోటార్లు బిగించి దానికి ఏవైతే అవసరం ఉందో డిపార్ట్మెంట్ పరంగా అన్ని చర్యలు తీసుకొని ఇక్కడి నుంచి వాటర్, కృష్ణా వాటర్ తీసుకొచ్చి మొత్తానికి పోచంపల్లికి నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతోటి పని మీద ఉన్నారు. అధికారులు కూడా ఇప్పుడు అదే ఆలోచిస్తున్నారు ఎట్లా చేయాలనేది.
అని ఆలోచన వరకే ఉందా, అదేమన్నా స్టార్ట్ అవుతుంది?
లేదు, పని కూడా మొదలుపెట్టిండ్రు. ఎమ్మెల్యే గారు తరచుగా దాని మీద దృష్టి సారించిండ్రు. త్వరలో ఈ పరిష్కారం అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
సోనా, ఇది మీరు సూటిగా సమాధానం చెప్పాలి, స్ట్రేట్గా ఆన్సర్ చెప్పాలి. పోచంపల్లి మండలం కావచ్చు, టౌన్ కావచ్చు, గత 10 సంవత్సరాలుగా అధికారంలో లేనప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కార్యకర్తలకి ధైర్యాన్ని ఇచ్చినటువంటి తడక వెంకటేశము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసహనంతో అసంతృప్తి ఉన్నట్టుగా సమాచారం. దేనివల్ల ఇట్లా?
నేనేమంటానంటే ఏండ్ల తరబడి ఇక్కడ మాకు ఎమ్మెల్యే లేడు,
వాయిస్ పెంచాను.
30-40 ఏండ్ల నుంచి ఎమ్మెల్యే లేడు మనకు. అయినా ఇదే పార్టీని పట్టుకొని పనిచేస్తున్నాం.
ఓకే,
గత 10 ఏళ్ళు అయితే మీరు చూసిర్రు టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు వన్ సైడ్గా కాంగ్రెస్ కార్యకర్తల్ని అణిచివేసే ధోరణిలోనే చూసిర్రు.
అవును.
దాంట్లో కొంతమంది బాధపడ్డది కూడా ఉన్నది. కాకపోతే నాకు చాలా కాలంగా నాతో పాటు ఉన్న కార్యకర్తలు కాబట్టి వాళ్ళతోటి వాళ్ళ కుటుంబాలతోటి అనుబంధం ఎక్కువ ఉంది. వాళ్ళు నన్ను విడవలేరు, నేను వాళ్ళని వదిలిపెట్టలేను కాబట్టి ఎక్కువ సంబంధాలు ఉన్నాయి. పార్టీ మీద అభిమానం ఒకటి. ఈ అన్ని బాధలతోటి ఏమైందంటే మనకి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమైనా జరుగుతుందేమో అనే ఆశ అందరిలో ఉంటుంది.
అవును.
ఎందుకంటే చాలా కాలంగా బాధపడి ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే వచ్చిండు, ఎంపీ ఉన్నాడు, ప్రభుత్వం ఉంది, ఏమైనా మాకేమైనా జరుగుతుందని ఆశపడడంలో తప్పులేదు కదా.
అధికారం ఉంది.
కాకపోతే ఏమీ జరగలేదనే నిరాశ నిస్పృహల్లో మాత్రం ఉన్నారు. కార్యకర్తల కోసం ఈ ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ అసంతృప్తిని తొలగించాల్సిన అవసరం అయితే ఉంది. కాకపోతే డెవలప్మెంట్ విషయంలో మాత్రం కోట్ల కోట్లు వస్తున్నాయి మాకు. ఏది చెరువు ప్రాంతం అంతా కూడా మినీ ట్యాంక్ బండ్ డెవలప్ చేస్తున్నారు.
ఓకే.
9 కోట్లు దాదాపు వర్క్ నడుస్తుంది 9 కోట్లతోటి.
అది వర్క్ నడుస్తుందన్నా చేయబోతురా? నడుస్తుంది.
అది గొప్ప విషయం కదా.
Okay.
చాలా కాలంగా మా డిమాండ్ ఉంది. పోచంపల్లి యునెస్కో గుర్తించింది, ఏది ప్రపంచ పర్యాటక కేంద్రంగా UNESCO
UNESCO, United Nation Educational Scientific Cultural Organization. Okay.
ప్రపంచ పర్యాటక గ్రామంగా పోచంపల్లిని గుర్తించింది. ఇక్కడ ఎవరు కూడా పేరుకు గొప్ప కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైనటువంటి నిధులు ఇచ్చి డెవలప్ చేసింది మాత్రం లేదు. ఏది యాజ్ యూజువల్గా గ్రామ పంచాయతీకి రావాల్సిన, మున్సిపాలిటీకి రావాల్సిన నిధులే తప్ప, ఎమ్మెల్యే గారి ఫండ్స్ తప్ప ప్రత్యేకమైన నిధులు అయితే లేవు. ఈ మధ్యన వచ్చిన హెచ్ఎండిఏ నిధులు మాత్రం వెచ్చిస్తున్నారు. ఈ మోరీలు కానీ రోడ్లు కానీ ఇవి జరుగుతున్నాయి. ప్రత్యేకమైన నిధులు వచ్చి ఈ గ్రామానికి టూరిస్టులను తీసుకొచ్చే విధంగా మాత్రం అభివృద్ధి చేయలేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి వరకు దృష్టి పెట్టలేదు.
చేయలేదు.
ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఎంపీ గారు కానీ కలిసి మా చెరువుని మాత్రం మినీ ట్యాంక్ బండ్ డెవలప్మెంట్ కోసం మాత్రం నిధులు శాంక్షన్ చేశారు. ఆ పనులు కూడా నడుస్తున్నాయి. తద్వారా ఏమవుతుందంటే మాకు విజిటర్స్ వచ్చినప్పుడు కొంచెం ఆ చెరువు ప్రాంతం మంచిగా ఉంటుంది. అక్కడే వినోబా మందిరం ఉంది, టూరిజం సెంటర్ ఉంది, కాబట్టి మంచి జరుగుతుంది అనేది మా ఆలోచన.
ఓకే.
దాంతోపాటు హెచ్ఎండిఏ నిధులు తీసుకొచ్చి దాదాపు 7 కోట్లు వచ్చినాయి మొన్న. ఇంకా మిగిలి ఉన్నటువంటి ఏవైతే రోడ్లు ఉన్నాయో, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కానీ డ్రైనేజ్ వ్యవస్థను కానీ బాగు చేయడానికి మాత్రం డెవలప్మెంట్స్ వస్తుంది. డెవలప్మెంట్ పరంగా మాకు కార్యకర్తలుగా పార్టీ పరంగా మాకు ఏ నష్టం లేదు.
అన్నా ఇక్కడ క్వశ్చన్, అన్నా ఇక్కడ క్వశ్చన్, అన్న ఒక్క నిమిషం, ఇక్కడ క్వశ్చన్.
అయితే వినండి, వస్తున్నది, నేను అదే పాయింట్కి వస్తున్నా. డెవలప్మెంట్ పరంగా పార్టీ మీద కానీ ఎమ్మెల్యే గారి మీద మాత్రం మాకేమి ఇబ్బంది లేదు.
ఓకే.
కాకపోతే ఇన్నేళ్ల నుంచి మేము పనిచేసినాం కదా, మాకు పదవో కావాలి, లేదంటే ఆర్థికంగా మేము ఖర్చు పెట్టున్నాము, ఏదైనా మేలు జరగాలే కదా.
ఓకే. ఉమ్, ఆ, ఆ,
అందరికీ కుటుంబాలు ఉన్నాయి, కార్యకర్తలకి పాపం పార్టీ కోసం పనిచేసిర్రు, ఇళ్ళల్లో తిట్టిండ్రు అందరినీ, ఎందుకు తిరుగుతుర్రు ఆ పార్టీలల్లో అని, ఎందుకు ఇంటి ఇల్లు సంసారం చూసుకోక పార్టీ అని తిరుగుతారని తిట్టిన వాళ్ళు ఉన్నారు కదా.
ఉమ్, ఉమ్, ఆ, ఓకే.
ఎదుటి పార్టీని ఎదిరించి కూడా తిరిగినాం కదా.
ఉమ్,
అరే మాకేమన్నా జరుగుతుందని కోరుకోవడంలో తప్పులేదు కదా.
ఓకే.
దీని మీద ఖచ్చితంగా పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఉమ్,
మేము ఎమ్మెల్యే గారిని కానీ ఎంపీ గారిని కానీ ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే, ఒక్కసారి కార్యకర్తల మనోభావాల్ని చూడండి, వాళ్లకు మేలు చేసే కార్యక్రమం ఏదైనా ఉంటే కూడా దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను మీ ద్వారా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాను.
ఆ, ఉమ్. అంటే స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పట్టించుకోవట్లేడా?
పట్టించుకోవడం లేదా అంటర్లేను నేను. నేనేమంటున్నా అంటే ఇప్పటికైనా సరే వాళ్ళ మనోభావాలు ఏంటి, వాళ్ళకి ఏమి జరుగుతలేదనే భావన ఉంది, అది ఎట్లా తీర్చాలి అనేది ఆలోచించమని మాత్రం నేను ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు కార్యకర్తలు ఎమ్మెల్యే గారిని కలవడానికి ఆ సెకండ్ క్యాడర్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే అడ్డుకట్టగా మారుతున్నారని చెప్పేసి రీసెంట్గా టైం అది మన తెలంగాణ పేపర్లో వచ్చింది, చాలా పేపర్లో వచ్చింది. మరి అట్లాంటి సిచ్యువేషన్ ఏమైనా ఉండవచ్చు కదా పోచంపల్లిలో? అంటే కార్యకర్తలకి ప్రజాప్రతినిధికి మధ్యన ఎవరైతే ఈ మండల స్థాయి జిల్లా స్థాయి నాయకులు ఉన్నారో అడ్డుకట్ట వేస్తున్నది ఒక బలంగా వాదన వినిపిస్తుంది.
అది అబద్ధము. నేను అనుకుంటా ఈ కాన్స్టిట్యున్సీలో ఎంతమంది అయితే ఓటర్లు ఉండరు అంతమందిలో అబోవ్ 60% వరకు ఫోటోలు దిగి ఉంటారు ఎమ్మెల్యే గారితో. ఇది గతంలో ఎప్పుడు లేదు. అంటే ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మామూలుగా ఉండదు.
ఎమ్మెల్యే అయిన తర్వాతనే ఉందా? ఓకే.
ఆయన కూడా ప్రతి ఒక్కరిని కలవడానికే ప్రయత్నం చేస్తాడు. ఆయనను కలవడానికి అడ్డైతే ఎవరికి లేదు, మరి డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడతారు.
<laughs> మాట్లాడతారు.
అది తప్పు.
ఓకే.
అది
సో అన్న నేను ఏమంటున్నా అంటే డెవలప్మెంట్ పరంగా ప్రభుత్వం చాలా బాగుంది, అన్ని రకాల స్కీమ్స్ జనాలకు అందుతూనే అభిప్రాయం మీరు వ్యక్తం చేస్తారు కదా. మరి అంత ప్రభుత్వం అంత బాగున్నప్పుడు పోచంపల్లి వలిగొండకి బ్లాక్ ప్రెసిడెంట్ కూడా తడక వెంకటేష్ గారు బ్లాక్ అధ్యక్షుల పదవిని రాజీనామా చేయడానికి ప్రధాన కారణం ఏంటిది అసలు?
ప్రధానమైన కారణం ఏంటంటే బ్లాక్ ప్రెసిడెంట్కు నిర్దిష్టమైనటువంటి పని లేదు.
పని లేదా, గౌరవం లేదా?
పని లేదు. ఎప్పుడైతే పని ఉండి జాబ్ ఉంటుందో అప్పుడే గౌరవం దక్కుతుంది.
ఓకే.
పని జాబ్ లేనప్పుడు నేనేం చేయాలి? ఏం చేయనప్పుడు గౌరవం ఎందుకు ఉంటుంది? అయితే చూసినా మనము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి అవన్నీ పట్టించుకోలేదు. గవర్నమెంట్ రావడానికి మా ఎమ్మెల్యే ఎంపీలు గెలవడానికి మనం ప్రయత్నం చేసినాం. చేసిన తర్వాత కూడా ఆ పోస్ట్ వల్ల ఏం పని ఉండదు దానికి యాక్చువల్గా. అంటే నార్త్ స్టేట్లలో మాత్రం బ్లాక్ ప్రెసిడెంట్లకు నిర్దిష్టమైనటువంటి పని ఉంటుంది, బ్లాక్ ప్రెసిడెంట్లే ముఖ్యం.
ఎక్సెప్ట్ telugu రాష్ట్రాల్లో తప్ప బయట మాత్రం బ్లాక్ అంటే పెద్ద పోస్ట్. అవును.
ఇక్కడ లేదు. కాబట్టి నేనేమన్నా అంటే పని లేదు ఒకటి, రెండోది నేను చాలా కాలంగా పనిచేస్తున్నా, కార్యకర్తలలో నిరుత్సాహం వస్తుంది, మాకేం పదవులు ఇస్తలేరు, ఏం పనులు చేస్తలేరు అని. నా అంతలో నేనుగా వేరే వాళ్ళకి ఇవ్వండి అనేది నేను చెప్తూ రాజీనామా చేయడం జరిగింది. దాంట్లో రాజీనామా చేయడంలో కూడా కొంత అసంతృప్తి కూడా నాకు ఉంది కాబట్టి చేసిన.
ఇది కూడా వాస్తవం.
మీ ఫాలోవర్స్ కూడా చాలా మంది రాజీనామా చేసారు కదా.
అంటే నేను చేసిన కాబట్టి నా మీద అభిమానం కోసం వాళ్ళు చేసిర్రు, అది నా మీద వద్దు. ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీరు వాపస్ తీసుకోండి, ఎమ్మెల్యే గారితో ఉండండి. నాకు సర్టెన్ ఏజ్ వచ్చింది, అరౌండ్ 60 years. నేను పెద్దగా రాజకీయాలు ఇంకా చేయాలనే ఆలోచన లేదు. మీకోసం, మీ భవిష్యత్తు కోసం నేను పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నా. మీరు ఈ పార్టీలోనే ఉండండి, సారెంబడి ఉండండి. మీరు రేపొద్దున రాబోయే స్థానిక సంస్థలలో నిలబడితే మీకు వెన్నంటి ఉండి మీ గెలుపుకు నేను ప్రయత్నం చేస్తాను చెప్పి.
అన్న ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే మీరు ఏమన్నారు ఇప్పుడు, బ్లాక్ అధ్యక్షులు పదవి రాజీనామా చేయడానికి ప్రధానమైన కారణం ఏంది అంటే నాకు చేతి నిండా పని దొరకడం లేదు, దానికి అసలు ఏ పని లేదు కాబట్టి పోస్ట్ ఎందుకని రాజీనామా చేసిన అంటున్నారు.
ఒకటి, మూడు కారణాలు ఉన్నాయి.
కానీ లే దీనికి చెప్పండి మీరు, బయట విన్న టాక్ ఏంటంటే తడక వెంకటేష్ గారు బ్లాక్ అధ్యక్షుల పదవి రాజీనామా చేయడానికి ఫస్ట్ రీజన్ ఏంది అని అంటే, ఎమ్మెల్యే గారు పోచంపల్లికి వచ్చే ముందు ప్రోటోకాల్ ప్రకారము బ్లాక్ ప్రెసిడెంట్కి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. బ్లాక్ ప్రెసిడెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పట్టించుకోకుండా ఒక అగ్రకుల నాయకునికి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఆయన ద్వారానే కార్యక్రమాల్లో పాల్గొంటుండు, దానివల్లనే తడక వెంకటేష్ బ్లాక్ అధ్యక్ష పదవికి రాజీనామా చేసిండు. వాస్తవా కాదా?
అది వాస్తవం కాదు. ఇక్కడికి వచ్చే ముందు ఎమ్మెల్యే గారికి నాకు మంచి చనువు ఉంది, నాకు చెప్తారు, నేను కూడా ఆయనకు తరచుగా ఫోన్ చేస్తా. కాకపోతే ఏంటంటే వేరే వాళ్ళకు చెప్పి నాకు చెప్పలేదనే విషయం ఇక్కడ కాదు. నా అసంతృప్తిని కూడా తెలియజేయడం కోసం కూడా రిజైన్ చేయడం జరిగిందని చెప్తున్నాను నేను. మూడు కారణాలు.
ఓకే ఓకే ఫస్ట్ కారణం వచ్చేసి
ఒకటి, దానికి పని లేదు. రెండోది, ఇంకెవరికైనా పదవి ఇవ్వడం వల్ల ఫిలప్ అవకాశం ఇచ్చినట్టు అవుతుంది.
వాళ్ళకి అవకాశం వస్తుంది.
మూడవది, నా అసంతృప్తిని కూడా తెలియజేయడం కోసం.
అసంతృప్తి దేని గురించి అసలు?
ఏంటంటే చెప్పిన కదా, కార్యకర్తలు మనోభావాలే నా రూపంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు కార్యకర్తలు వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళు ఎవరికి చెప్పాలి? పోయి డైరెక్ట్ చెప్తే చూద్దాం తీ అన్నట్టు ఉంటుంది, అది బాగోదు కదా.
ఓకే,
వాళ్ళ ఏదైతే ఉందో ఆలోచనని నా రూపంలో నేను బయటకు చెప్పడం జరిగింది.
ఇప్పుడు అసంతృప్తి వల్లనే భువనగిరి శాసనసభ సభ్యులకి తడక వెంకటేష్ గారి గ్యాప్ పెరిగిందా?
గ్యాప్ ఎప్పుడూ పెరగలేదు, ఎట్లుంది యాజ్ యూజువల్ ఉంది. ఇప్పుడు నేను ఎక్కువ ఆశించి అక్కడ రాకపోతే గ్యాప్ ఏం పెరగలేదు, ఎక్కడ కూడా పెరగలేదు.
గ్యాప్ పెరగలేదా అస్సలు? ఎక్కడ కూడా పెరగలేదు.
కాకపోతే నేనేమంటా అంటే పెరగలేదు.
లేదా గ్యాప్ పెరగలేదా? నేను ప్రూవ్ చేస్తా ఇది.
చేయండి,
మీకు ఎమ్మెల్యే గారికి మీకు మధ్య గ్యాప్ పెరిగినట్టు ప్రూవ్ చేస్తా.
చెప్పండి ఎట్లా ఏం పెరగలేదు.
ఏం పెరగలేదా? రీసెంట్గా భువనగిరి వివేరా హోటల్లో నియోజకవర్గ స్థాయి సమావేశంలో స్టేజ్ మీద మిమ్మల్ని ఒకటికి మూడు సార్లు పిలిచినప్పటికీ మీ స్టేజ్ ఎక్కలేదు.
అవును, ఎందుకంటే నేను రిజైన్ చేసిన కదా, బ్లాక్ ప్రెసిడెంట్కి రిజైన్ చేసిన తర్వాత చేయని చేయకపోని వాళ్ళు చేయలేదు, నేను కాదంటలేను.
యాక్సెప్ట్ చేసిందా ఎమ్మెల్యే?
నేను ఇచ్చిన రిజిగ్నేషన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. కానీ మోరల్గా నేను ఎప్పుడైతే రిజైన్ చేసినో, నన్ను బ్లాక్ ప్రెసిడెంట్గా పిలిస్తే నేను స్టేజ్ మీద కూర్చుంటే యాక్సెప్ట్ చేసిన అయితే కదా.
ఓకే,
అది నాకు ఉంటుంది కదా మొరాలిటీ.
అంటే పదే పదే పిలిచినప్పటికీ స్టేజ్ ఎక్కలేదు కదా మీరు అక్కడ.
అందుకే నేనేమన్నా, నేను రిజైన్ చేసినా పైకి రాను, నేను కిందనే ఉంటా, నాకు మాట్లాడే అవకాశం ఇస్తే నేను మాట్లాడతా అని చెప్పిన. ఆ రోజు మాట్లాడింది కూడా నా మనోభావమే కాదు, కాన్స్టిట్యున్సీ లెవెల్ ఉన్న కార్యకర్తల మనోభావాల్ని ప్రతిబింబించే విధంగా మాట్లాడిన నేను ఆ రోజు.
అంటే ఈలలు కేకలేదు.
కార్యకర్తల లోపల ఏదైతే ఉందో దాన్నే నేను మాట్లాడాను.
అదే అందుకే తడక వెంకటేష్ గారు మైక్ అందుకోగానే ఈలలు కేకలు బాగా వచ్చినాయి కార్యకర్తల నుంచి. అంటే వాళ్ళకి టచ్ అయినట్టు మీరు మాట్లాడుకునే మాటలు నేను చూసిన ఆ సందర్భాన్ని చూసిన. రెండవదన్న, నేను ఏమనుకుంటున్నా అంటే ఇప్పుడు బ్లాక్ ప్రెసిడెంట్ని రాజీనామా చేసి, అంటే నా స్థాయికి తక్కువ పోస్టు చిన్న పోస్టు అనుకొని బీసీ కార్పొరేషన్లో ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా మీరు?
తప్పకుండా అడగడం జరుగుతుంది. బీసీ కార్పొరేషన్ అనే కాదు, ఏమైనా ఛాన్సెస్ ఉంటే ఖచ్చితంగా మాకు అవకాశాలు కల్పించిండ్రు. మేము 30-40 ఏళ్ళ నుంచి పనిచేసుకుంటూ వచ్చినాము. ఎదుటి పార్టీ వాళ్ళు ఎన్నో ఆశలు ప్రలోభాలు పెట్టినప్పటికి కూడా మేము పార్టీ మారకుండా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ కార్యకర్తల్ని రక్షించుకుంటా వాళ్ళు మాతో పాటు మేము వాళ్ళతో పాటు ఉండి ఈ పార్టీని ఈ స్టేజ్కి తీసుకొచ్చినాము. మరీ గాంధీ భవన్ పైరవీలకు ఎమ్మెల్యే టికెట్ అడిగిన వాళ్ళకే పదవులు ఇస్తా అంటే నిస్వార్థంగా గ్రామ స్థాయిలో ఉండి పనిచేసే వాళ్ళని ఎవరు చూడాలి?
<laughs> ఓకే.
నేనేమంటున్నా, పార్టీ సర్వే చేయండి, మండలానికి మండలానికి ఎవరు నాయకులు, ఏం అవకాశాలు కల్పించాలని. మీరైతే ఆర్డర్ ఇచ్చిండ్రో మీరు ఏం ఆర్డర్ చేయలే మాకు. మా అంతలో మేము కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాం. గొప్పగా వచ్చి మీరేమైనా చెప్పి మాకు పని చేయండి అని చెప్పిండ్రా? మీరు ఎక్కడైతే అక్కడ స్టేట్మెంట్లు ఇస్తారో దాన్ని బట్టి ఇక్కడ మేము ఫాలో అయినాం. మీరు ఇచ్చినా ఇవ్వకున్నా సరే, గవర్నమెంట్ ఉన్నా లేకున్నా సరే మేము పార్టీ పట్టుకొని పనిచేసినాం ఇక్కడ. అవునా?
అవును.
అవును, ఇప్పుడు కూడా పనిచేస్తున్నాం కదా. మరి పదవులు ఇచ్చేటప్పుడు కూడా మీరు చూడాలి కదా. మీరు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేటప్పుడు సర్వే చేయించి ఎవరు బాగుంటుందని టికెట్లు ఇచ్చారు కదా మీరు.
కష్టపడే కార్యకర్తలు ఎవరు?
అరే మా మండలానికి వస్తారు కల్లా మా కార్యకర్తలకు ఎవరైతే ఏ పోస్టుకు సూట్ అవుతారు, ప్రభుత్వంలో రాష్ట్ర స్థాయిలో కార్పొరేషన్లు ఉన్నాయి, వీటిని మొత్తం ఎమ్మెల్యే టికెట్లు అడిగిన వాళ్ళకి ఇస్తా అంటే భావ్యం కాదు కదా. అట్లా అంటే మేము కూడా టికెట్లు అడుగుతుంటిమి, అవును కదా.
అంతే కదా.
అది కాదు నేను అనేది, ఏ కులము, ఏమి పార్టీలు ఉన్నారు, ఎంతకాలం నుంచి ఉన్నారు, లాయల్గా ఉన్నారా లేదా. చాలా కాలం అంటారు 30 ఏళ్ళ నుంచి పనిచేసిన 40 ఏళ్ళ నుంచి అని. ప్రతి ఎలక్షన్లల్లా ఎదుటి వాళ్ళతో సంబంధం చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారుగా.
కాంగ్రెస్ పార్టీలో ఉంటూ
కాంగ్రెస్ పార్టీలనే వండుకుంటూ ఇతర పార్టీలకు కూడా కనెక్టివిటీ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది, అంతో ఎంతో 5-10% అయితే ఉంటారుగా.
డబ్బులు కమ్ముడు పోయే నాయకులు అంతా.
అట్లా కూడా లేని వాళ్ళు పూర్తిగా 100కి 100% లాయల్గా పనిచేసిన వాళ్ళకు ఏదైనా పని చూపించాల్సిన అవసరం మీకుంది కదా, ఏదైనా పదవి ఇవ్వాల్సిన అవసరం మీకుంది కదా. అడగాలంటే అడగలేమండి, మేము అడగము, గుర్తించు.
మీరే గుర్తించాలి. అవును.
అయినా అడుగుతున్నాం, మరి పరిశీలన చేయండి, ఇవ్వగలిగితే ఇవ్వండి. మేమేమంటున్నాం, ఇంకేమో పోయి ధర్నాలు చేస్తాం, అది చేస్తాం, కొట్లాడతాం అంటలేంగా.
<laughs>
మీరు పార్టీ పరంగా సర్వే చేయండి, అర్హత ఉంటేనే మాకేమన్నా ఇవ్వండి అని మేము అడుగుతున్నాం. తద్వారా మా కార్యకర్తల్ని రక్షించుకుంటా ఇంకా కొంతకాలం పార్టీ కోసం పనిచేస్తా అంటున్నా. ఇవ్వకపోతే దాదాపు ఏమవుతుంది, రోజు రోజుకి కొంచెం పని లేనప్పుడు ఒక తీరు ఉంటుంది కదా. గవర్నమెంట్ లేకుంటే యాక్టివ్గానే ఉంటాం.
అవును,
గవర్నమెంట్ వచ్చిన తర్వాత సహజంగా ఎట్లుంటుంది అంటే,
విమర్శించలేము, అడగలేము, <laughs>
ఇప్పుడు పబ్లిక్ అడిగిన దానికి మనం సమాధానం చెప్పాలి గవర్నమెంట్ వచ్చినప్పుడు.
చెప్పాలి,
వేరాజ్ ప్రతిపక్షంలో ఉంటే ప్రజల యొక్క గొంతుకై మనం మాట్లాడతాం, అప్పుడు యాక్టివ్గా ఉంటాం.
మాట్లాడాల్సి వస్తుంది,
40 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే లేడు కాబట్టి మాకేం అలవాటు అయిందంటే ప్రతిపక్షమే అనే ఫీలింగే ఉంది ఇంకా కూడా లోపల. అంటే ప్రజల గొంతు మాట్లాడి మాట్లాడి కూడా వాళ్ళ డిమాండ్స్ కోసమే అదే యాటిట్యూడ్లో ఉన్నాం మేము.
10 సంవత్సరాల్లో పోరాడి పోరాడి ఇంకా ఆ మైండ్ సెట్ బయట రాలే ఇంకా.
అదే ఉంది అనమాట. అంటే మేము అప్పుడే ఎక్కువ యాక్టివ్గా ఉంటున్నాం.
మనం ఇంత ఉద్యమ చరిత్ర ఉన్న మీకు ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన ఇక్కాట్ శారీని తయారు చేసిన పోచంపల్లి హైదరాబాద్కి 5 అడుగుల దూరంలో లేదు, డెవలప్మెంట్కి చాలా దూరంలో ఉంది కదా.
నేను అదే చెప్తున్నా, ఏదైతే లిమిటెడ్ ఫండ్సే దీన్ని ప్రత్యేకమైనటువంటి నిధులు కావాలి. ఏమంటారు అంటే ఇప్పుడు కాదు, మేము స్కూల్ డేస్ అప్పటి నుంచే మా విలేజ్కి ఫారినర్స్ విజిటర్స్ వస్తారు ఇక్కడికి.
అధికార పార్టీ ఉంది కదా, ఎమ్మెల్యే గారు అవును
పోచంపల్లికి అంత పెద్ద చరిత్ర ఉంది. ఏ ప్రభుత్వాలు మాకేం చేయలే.
అవును,
ఇక్కడ మా యొక్క చేనేత కార్మికుల కళ, భూదానం ఉద్యమం నాంది పలికింది ఇక్కడ.
భూదాన్ మూమెంట్ నుంచి ఉంది.
బెదరే రామచంద్రారెడ్డి గారు భూమి ఇవ్వడం, వినోబా భావే గారి చేతుల మీదుగా ఇక్కడ పేదలకు భూమి పంచడం ద్వారా భూదాన ఉద్యమానికి నాంది పలికింది ఇక్కడ. ఈ రెండే మా గ్రామానికి చరిత్ర, ఈ రెండే మాకు ప్రపంచంలో ఒక స్థానాన్ని కల్పించింది పోచంపల్లికి. అంతేగాని ప్రభుత్వాలు ఏవైనట్టు ఏ పార్టీలు కూడా మాకేమో గ్రామానికి చేసింది లేదు.